Welcome to V V B nine News. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే నగదును రైతుల ఖాతాలోకి జమ చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టడం పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తెలిపారు. అమలాపురంలో ఆమె దూరదర్శన్తో మాట్లాడుతూ జిల్లాలో ఇరవై రెండు మండలాల్లోనూ వే- కొనుగోలు వేగవంతం చేశామని పేర్కొన్నారు. తుఫాను నేపథ్యంలో తేమ శాతం ఎక్కువ ఉన్న ధాన్యం తీసుకోవాల్సిందేనని మిల్లర్లకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. వర్షాల నేపథ్యంలో సహకార సంఘాల్లో బకాయిలను అందుబాటులో ఉంచామని, వాటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మనకి హెడ్ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో ఉన్న ఇరవై రెండు మండలాల్లో కూడా ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతున్నాయి. అండ్ ఎక్కడ కూడా ఫార్మర్స్ ఆ పీపీసీలో ఏంటి పారామీటర్స్ చెప్తున్నారో, మాయిశ్చర్ అన్నీ కూడా అదే ఫైనల్. మిల్లర్స్ ఎక్కడైనా ఎక్కువ ఉంది, మాయిశ్చర్ ఎక్కువ ఉంది, అలాంటి కట్ చేయడానికి లేదు. సో ఫార్మర్స్ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది పడడానికి లేదు, అవసరం లేదు. మన అన్ని వెసులుబాటు కూడా చేస్తున్నాం. గన్నీస్ కానీ, లేబర్స్ కానీ, తర్వాత వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ కానీ అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. అండ్ ప్రతి పీపీసీలో కూడా మన technical assistant, data entry operator, helpers along with village agriculture assistants కూడా పెట్టడం జరిగింది ఫార్మర్స్కి, రైతు అందరికీ కూడా సహాయం చేయడానికి కోసము. అండ్ రై ఇప్పుడు ఈ మాన్సూన్ సీజన్లో కూడా రైతుకు ఏంటి ఎటువంటి ఇబ్బంది కూడా రావడానికి మనం అందరికీ కూడా టార్పాలిన్స్ ఈ పీపీసీ కమిషన్లో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసుకొని టార్పాలిన్స్ కొనుక్కొని ఎక్కడెక్కడ ఏ ఫార్మర్కి అవసరం ఉందో ఆ ఫార్మర్కి ఇవ్వడం కూడా జరిగింది పీపీసీ ద్వారా.